గతంలో రష్యాలో శీతాకాలాలు మరియు చలులు ఉండలేదు. కలుగా ప్రాంతంలో ప్రభు యొక్క మార్పిడి చర్చి. ఈ చర్చిని మంచు లేకుండా ఉన్న ఉష్ణ వాతావరణం కోసం నిర్మించారు. ఈ చర్చి నిర్మాణ సమయంలో వేడి వ్యవస్థను ఏర్పాటు చేయలేదు. ఇక్కడ ఎలాంటి స్టవ్లు, హీటర్లు లేదా చిమ్నీలు లేవు. అక్కర ఎక్కడా లేదు మరియు వారి ఎలాంటి సంకేతాలు కూడా లేవు. కానీ రష్యాలో వేడి లేకుండా చాలా చల్లగా ఉంటుంది. ప్రజా స్థలాలను వేడి చెయ్యాలి. అందువల్ల చూర్ణం తర్వాత తయారు చేయబడింది. ఇది ఇక్కడ ప్రవేశానికి దగ్గరగా ఉంచబడింది, గాలి, ఉష్ణ కర్టన్ సృష్టించటానికి. వార్లు చల్లని కోసం గోడలో గాట్లు కోశారు. ఇటుకలు మృదువుగా చేయబడినట్లు స్పష్టంగా ఉంది. ఇది నిర్మాణం నుండి రాళ్లు కాదు. గోడపై చాలా ప్లాస్టర్ మిగిలి ఉంది. ప్లాస్టర్ పనిచేస్తున్న స్టవ్లో ఉండకూడదు, ఇది కాలిపోతుంది. చెక్కల నుండి పొగాన్ని తీసివేయడానికి ఒక ఛానల్ గోడలో తయారు చేయబడిందే. చెదురుగా ఉన్న ఛానల్ లోపల నుండి మూసివేయబడింది, ఒక పైప్ సృష్టించటానికి. చిమ్నీని దగ్గరగా పరిశీలిద్దాం. ఫ్లూలోని ఇటుకలు విరిగిపోయి చిట్లిపోయినట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ఎవరో చాలా బాగా ఇటుకలను గోడ నుండి తీసి చిమ్నీని సృష్టించారు. చర్చ్ గోడలోని ఇళ్ల మధ్య ఉన్న మోర్డర్ తెలుపు రంగులో ఉంది. ఇక్కడ ఇది ప్రకాశవంతంగా ఉంది. చిమ్నీ యొక్క తరువాత చేసిన గోడలో ఉన్న ఇటుకలు వేరే మోర్టార్తో బంధించబడ్డాయి. దీని రంగు బ్రౌన్. ఈ చిమ్నీ యొక్క చిన్న గోడ తరువాత తయారు చేయబడింది. చర్చిని నిర్మించినప్పుడు రష్యన్ ఆర్కిటెక్ట్ వేడి కోసం ఒక స్టవ్ ఎందుకు తయారు చేయలేదు? ఆయన చల్లని రష్యన్ శీతాకాలాలను మర్చిపోయారా? ఈ చర్చ్ యొక్క మరొక అంశాన్ని చూ మందిర ప్రాంగణంలో పక్క తలుపులు. తలుపులు ఇనుపంతో తయారు చేయబడ్డాయి. ధాతువు వేడి నిల్వ చేయడంలో మంచి కాదు. భవనం మెటల్ తలుపుల ద్వారా చాలా వేడి కోల్పోతుంది. ఇక్కడ మేము రెండవ అదనపు తలుపు ఇన్స్టలేషన్ యొక్క చిహ్నాలను చూస్తున్నాము. మందిరం నిర్మించిన తర్వాత అంతర్గత గోడలను పూసి రంగు వేశారు. కాని తర్వాత తలుపు ఫ్రేమ్ కోసం మూలాన్ని సమానంగా చేయటానికి పూసు మరియు రంగు మీద నిర్మాణ మిశ్రమం అప్లై చేయబడింది మరియు తర్వాత అది గ్రే రంగుతో పూశారు. ఇది మరో కోణం నుండి చూద్దాం. ఇక్కడ కూడా అదే ఉంది. ఒక పొర ప్లాస్టర్, ఒక పొర పెయింట్ మరియు పైకి మూలాన్ని సమంగా చేయటానికి నిర్మాణ మోటార్ అప్లై చేయబడింది, అదనపు తలుపు ఫ్రేమ్ను ఏర్పాటు చేయటానికి. అప్పుడు దానిపై గ్రే పెయింట్తో పూసివేస్తారు. భవన మోర్టార్ యొక్క రంగును చూడండి. చర్చిలోని గోడలో ఇటుకల మధ్య తెలుపు మోర్టార్.
పసుపు బ్రౌన్ రంగు మోర్టార్తో అదనపు తలుపులు ఏర్పాటు చేయబడ్డాయి. ఇది తరువాత చొచ్చుకున్న ఫ్లూ ఛానల్ను ముద్రించటానికి ఉపయోగించిన ద్రావణం యొక్క రంగును పోలి ఉంది. కావచ్చు, ఫ్లూ మరియు అదనపు తలుపులు ఒకే సమయంలో తయారయ్యాయి. ఆలయం అంతర్గతంగా ప్లాస్టర్ చేసి పూత వేసిన తర్వాత. అంటే పూర్తిగా ఉపయోగానికి సిద్ధంగా ఉంది. చర్చి భవనానికి వెలుపల రష్యా చలికి వ్యతిరేకంగా పునాది రక్షణ లేదు. భూమి నుండి ఆవిరి ఇటుకల లోపల ఉన్న క్యాపిలరీల ద్వారా పైకి వస్తుంది. చల్లగా ఉన్నప్పుడు నీరు మంచుగా మారి ఇటుకలను పగులగొడుతుంది. మూలల వద్ద పెద్ద ముక్కలు పడ్డాయి. ఇది రష్యన్ మంచు వల్ల జరిగింది. భవనంలోని మొత్తం కింద భాగం కూలుతోందే. ఇక్కడ కూడా అదే జరుగుతోంది. ఇటుకలు కూలి గోడ నుండి పడిపోయాయి. ఇలా రష్యన్ చలికాలం పునాది కోసం శీతాకాల రక్షణ లేని భవనాలను నాశనం చేస్తుంది. మరియు ఈ చర్చిలో రక్షణ లభించదు. ఈ చర్చిని మంచు లేకుండా ఉష్ణమైన వాతావరణానికి అనుగుణంగా రూపొందించారు. చెప్పిన సూచన ప్రకారం ఈ చర్చిని పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో నిర్మించారు. పద్దెనిమిదవ శతాబ్దం చివరలో. తేదీ సరైనట్లయితే రష్యాలో రెండు వందల సంవత్సరాల క్రితం శీతాకాలాలు మరియు మంచు ఉండలేదు. ఇది అధికారిక చరిత్ర. మాట్లాడాలని కోరుకోని విషయం. నా ఛానల్లో మీరు మనుషుల నిజమైన గతం గురించి చాలా తెలుసుకుంటారు. చరిత్రకారులు నిజాన్ని మనకు దాచారు. నేను స్వయంగా తెలుసుకోవాల్సి వచ్చింది. మీరు ఊహించలేని విషయాలను నేను కనుగొన్నాను.